జమ్మికుంట మున్సిపల్ పరిధిలోని హౌసింగ్ బోర్డు కాలనీలో అనర్హులకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు కేటాయించేందుకు అధికారులు ఎలాంటి సమాచారం ఇవ్వకుండా లిస్టు తయారు చేశారని మాజీ కౌన్సిలర్ శ్రీపతి నరేష్ తెలిపారు. తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం నిజమైన లబ్ధిదారులను గుర్తించి ఇందిరమ్మ ఇండ్లను వార్డు కమిటీల ద్వారా నియమించి వారికి ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడం జరిగిందని మాజీ కౌన్సిలర్ శ్రీపతి నరేష్ అన్నారు. ఏ విధంగా రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో ఇండ్లు లేనటువంటి నిరుపేదలకు డబుల్ బెడ్రూమ్ ఇవ్వాలని నిజమైన లబ్ధిదారులను గుర్తించి వారికి సముచిత స్థానం కల్పించడంతో పాటు మంజూరు చేసేందుకు తగిన ఏర్పాటు చేయాలని ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసిందని పేర్కొన్నారు. అలాంటిది హౌసింగ్ బోర్డు కాలనీలో ఉన్న నిరుపేదలకు కాకుండా ఇతరులకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇచ్చేందుకు అధికారులు స్థానిక ప్రజాప్రతినిధులకు కానీ మాజీ కౌన్సిలర్లకు కానీ ఇందిరమ్మ కమిటీ సభ్యులకు కానీ సమాచారం ఇవ్వకుండా వారే వచ్చి నేరుగా పేర్లు రాసుకుని వెళ్లడం జరిగిందని పేర్కొన్నారు. హౌసింగ్ బోర్డు కాలనీలోని కొంతమందికి డబుల్ బెడ్రూమ్ ఇల్లు కేటాయించడంపై అభ్యంతరం వ్యక్తం చేస్తూ జమ్మికుంట మున్సిపల్ మాజీ కౌన్సిలర్ శ్రీమతి నరేష్ కమిషనర్ అయాజాకు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జమ్మికుంట పట్టణ పరిధిలో నిరుపేదలకు కాకుండా ఇతరులకు గనక ఇల్లు కేటాయించినట్లయితే అధికారులపై తగు చర్యలు తీసుకునే విధంగా జిల్లా కలెక్టర్తో పాటు మంత్రుల దృష్టికి తీసుకువెళ్తానని పేర్కొన్నారు.
కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టిన డబుల్ బెడ్రూమ్ మరియు ఇందిరమ్మ ఇండ్లు ఎంపికలో ఎలాంటి అవకతవకలు జరగద్దని మరి రాష్ట్ర ప్రభుత్వం మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మంచి నిర్ణయంతో వార్డు కమిటీలు వేయడం జరిగింది. జిల్లాల వారీగా, ప్రతి ఒక్క మండలాల వారీగా, విలేజ్ వారీగా. విలేజ్లో ఆ కమిటీ సభ్యులు ఎవరైతే పేదవారు ఉన్నారో వారికి ఏది ఇండ్లు లబ్ధి చేరే విధంగా ఓ 6 కమిటీ సభ్యులు దానికి అధ్యక్షుని పెట్టడం జరిగింది. అదే ప్రతిపదంగా మొన్న ఇందిరమ్మ ఇండ్లు కూడా ఎంపిక చేసి లేని వారందరికీ ఇవ్వడం జరిగింది. ఈరోజు డబుల్ బెడ్రూమ్ ఎంపికలో భాగంగా ఇందిరమ్మ కమిటీ సభ్యులు లేకుండానే మరి జమ్మికుంట మున్సిపల్ ఆఫీసు మరి పరిధిలో ఉన్న 6వ వార్డులో ఎలాంటి అధికారిని ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా మరి మాజీ ప్రజాప్రతినిధులకు ఇవ్వకుండా మరి అక్కడున్న కాంగ్రెస్ మరి కమిటీలు ఇందిరమ్మ కమిటీలో కూడా ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా మరి తన వ్యక్తిగతంగానే చేసి ఎంపిక చేసి మున్సిపాల్కి పంపించడం జరిగింది. ఈరోజు ఇందిరమ్మ కమిటీ సభ్యులతోని మరి కమిషనర్ గారిని కలవడం జరిగింది. దానిలో తనకిష్టం వచ్చిన పేర్లను కేటాయించిన నిజమైన లబ్ధిదారులు ఉన్నారు. మా వార్డులో ఒడ్డరి పద్మ అని చెప్పేసి వరద కాలువలో పాపం ఆమె ఇల్లు పోయి ఇప్పటికీ దాదాపు 8 సంవత్సరాలు అవుతుంది, ఆమె పేరే లేదల్లా. ఆమె నిజమైన లబ్ధిదారులు. ఆమె ఇల్లు ఓడగొట్టుకొని ఒంటరి మహిళ, 8 సంవత్సరాలు అయితే ఆమె పేరు లేదు. అందరి ఆమె ఇష్టం ఉన్నట్టు పేర్లు పెట్టడం జరిగింది. కమిషనర్ గారికి ఈరోజు ఇవ్వడం జరిగింది. కమిషనర్ గారు ఆ లిస్టు తెమ్మన్నారు. మా దగ్గర లిస్ట్ ఎందుకు, నీకు ఇచ్చిన ఎంపిక చేసిన లిస్టు నీ దగ్గర ఉంటుంది, నువ్వు ఎంక్వైరీ చేయాలా. నువ్వు చేయకపోతే దీని వెంటనే కలెక్టర్ గారికి మరియు మంత్రి గారు దుద్దిల్ల శ్రీధర్ బాబు గారికి మరియు పొన్నం ప్రభాకర్ అన్న గారి దృష్టికి తీసుకెళ్లి వెంటనే దీనిపైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి అధికారులపైన చర్యలు తీసుకోవాలని కోరుచున్నాము. ఏ ఒక్క 6వ వార్డు పరిధియే కాదు, జమ్మికుంటలో ఏ ఒక్కరికి ఏ పేదవారికి అన్యాయం జరిగినా ఊరుకునేది లేదు. ఖబర్దార్.